అదిగోండి, అక్కడ మేమున్న కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. క్రెయిన్ చూడండి, సిమెంట్ పునాదిలో పోతుంది మిషన్లో నుంచి తీసుకొచ్చి ఒక పైపు ద్వారా. అది పునాది అండి, వాటర్ పైపులు అవి పెట్టి పునాదిలో పోతుంది. ఇల్లు చూడండి, చెక్కతో కడుతున్నారు. పునాది అది, పైన చెక్కతో కడతారు. ఇదిగోండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చెక్కతో అట్లా కడతారండి ఇల్లంతా. ఇండియాలో అయితే అండి ఆరు నెలలు లేకపోతే తలుపులు షెల్ఫులు చెదలు వస్తాయి. ఇక్కడ చూడండి, అచ్చగా చెక్కతో కడతారు. ఇది వందేళ్ళు ఉంటుందండి. ఈ చెక్క చాలా మంచి చెక్క, అసలు చెదలే రాదు. దీనికి ఏదో కెమికల్ కలుపుతారంటండి. అసలు చెక్క వందేళ్ళు ఉంటుందండి, అసలు అంత గట్టి చెక్క అనమాట. ఈ చెక్క మీదే ఇప్పుడు షీట్ వేసి పైన స్లాబ్ లాగా వేసేస్తారు. ఇంకా ఇసుక ఇనుము సిమెంట్తో పని లేదు, అంతా చెక్కే.